రాయలసీమని రత్నాల సీమ చేయడానికి నారా ChandrababuNaidu గారు అయితే ఒక హంద్రీనీవా ప్రాజెక్ట్ని అయితే తీసుకొచ్చారు. దీని వెనకాల నారా ChandrababuNaidu గారి కృషి ఏ విధంగా ఉందని మనం అనుకోవచ్చు?
ముందుగా హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా మన కృష్ణా జలాలను రాయలసీమ ప్రాంతమైనటువంటి కుప్పం వరకు ప్రవహింపజేసినటువంటి నారా ChandrababuNaidu గారికి మరియు ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదములు. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి తరపున హర్షం వ్యక్తం చేస్తున్నామండి. ఆయన అపర భగీరథుడనే చెప్తానండి నేనైతే. అలనాటి భగీరథుడు నింగినున్న నీటిని నేలపైకి తీసుకువచ్చి భగీరథుడు అయ్యాడు అని మనం చరిత్రలో చదువుకున్నాం తప్ప చూడడం జరగలేదు. కానీ ఈనాటి ఈ భగీరథుడిని మాత్రం చూసే అదృష్టం మనందరికీ లభించిందండి. ఎందుకు భగీరథుడు అంటున్నాను అంటే, ప్రాజెక్టులు నిర్మించి నీటిని నిల్వ చేసుకొని ఆ నీటి ద్వారా రాష్ట్రాన్ని ఎలా సస్యశ్యామలం చేయవచ్చు అని ఆలోచన చేయడంలో మా ChandrababuNaidu గారిని మించినటువంటి అపర మేధావి ఇంకెవరూ లేరండి. కాబట్టి ఖచ్చితంగా ఆయన అపర భగీరథుడే అని నేను భావిస్తున్నా. అంతేకాదండి, త్వరలోనే పోలవరం ప్రాజెక్టు కూడా నిర్మాణం పూర్తి కాబోతోంది. పోలవరం ప్రాజెక్టు కూడా జలకళ సంతరించుకోబోతోంది. ఆ పోలవరం ప్రాజెక్టు నుంచి విడుదల చేయబడే నీటి యొక్క గలగలల సవ్వడి ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండె సవ్వడిగా దేశమంతా వినిపించబోతోంది, కనిపించబోతోంది. ఆ పని కూడా మన నారా ChandrababuNaidu గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే సాధించబోతోంది. దీనిలో ఎటువంటి సందేహం లేదండి. మనందరం కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఆయన అపర భగీరథుడు అన్నది మాత్రం గుర్తుంచుకోవాలి. ఇది ప్రజలందరికీ నేను తెలియజేస్తున్నా. హంద్రీనీవా ప్రాజెక్టుకి నీటిని విడుదల చేయలేరు అని కొంతమంది, నీటిని ఎలా విడుదల చేస్తారో చూస్తాము అని కొంతమంది ఆయన్ని సవాల్ చేశారండి. ఆయనకి సవాళ్ళేమి కొత్త కాదు. సమస్యల్ని సవాళ్ళని ఎదుర్కొంటూ సామరస్యంగా ముందుకు పోతూ ప్రజలందరికీ మేలు చేయడమే ఆయన యొక్క లక్ష్యం. ఆయన సామాన్యుడు కాదండి, అసామాన్యుడు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆయన్ని సమర్థించవలసిన అవసరం ఉంది.
అయితే హంద్రీనీవా ప్రాజెక్టుని తీసుకొచ్చి గతంలో కూడా అక్కడైతే నీళ్ళని తీసుకురావడం జరిగింది. కానీ అవి వెంటనే ఎండిపోవడం కూడా జరిగింది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా నీళ్లు తీసుకొచ్చి ఎంతకాలం అంటే కంటిన్యూగా నీళ్లు ఉండే పరిస్థితిని నెలకొల్పడం అనేది చంద్రబాబు గారి కృషి అనుకోవచ్చు. అసలు మీరు అలా అవుతుంది అనుకున్నారా? ఒక రాయలసీమని రత్నాల సీమగా చంద్రబాబు గారు మారుస్తారు అనుకున్నారా?
నేనైతే కరెక్ట్గా అనుకున్నా అండి. ఎందుకంటే ఆయన ముందే చెప్పారు హంద్రీనీవా ప్రాజెక్టుని వెడల్పు పెంచుతాము అని, అలాగే పెంచుతున్నారు. అదేవిధంగా హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా నీటిని విడుదల చేస్తాం, రాయలసీమని రత్నాల సీమ చేస్తాము, భూదేవి యొక్క దాహార్తిని తీర్చడంతో పాటు దాని కింద ఉన్నటువంటి ఆయకట్టు ప్రాంతమంతా సస్యశ్యామలం చేస్తాము, మనందరి కళ్ళల్లో ఆనందం చూస్తాము, అది నా ధ్యేయం అని ఆయన చెప్పడం జరిగింది. ఆయన మాట చెప్పడమే కాదండి, నిజం చేయడం, నిలబెట్టుకోవడం కూడా గర్వకారణం.
అయితే చంద్రబాబు గారు అయితే అధికారంలోకి వస్తే కనుక పంటలో పంట పొలాలన్నీ ఒకటి మునిగిపోవడం కానీ జరుగుతుంది. లేదంటే కనుక అసలు వ- వర్షాలనేవి పడవు అని గుసగుసలు కూడా, విమర్శలు కూడా మనం చాలా చాలా కాలం విన్నాం. అసలు ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందంటారు? వర్షాలు కానీ ఎలా ఉందంటారు?
ప్రకృతి ప్రకోపానికి ఎవ్వరూ అతీతులం కాదండి. ఇప్పుడు మీరన్న మాటలేవి కూడా నిజం కాదు, అవాస్తవం. ఎందుకు అంటే ఎడారి అంటారు, అక్కడే నీళ్లు పడినాయి మునిగిపోయింది అంటారు. అదేవిధంగా వర్షాలు ఎక్కువ పడుతున్నాయి మునిగిపోతున్నాయి అంటారు. లేదంటే ఆయన వస్తే అసలు వర్షాలు రావు అంటారు. ఇదేది మన చేతుల్లో లేదు, ఇది అసాధ్యమైన పని. కాబట్టి ఏ ఒక్క వ్యక్తికో ఆపాదించడం అనేది కరెక్ట్ కాదు. ప్రకృతి వికోపానికి కారణం మనందరికీ తెలుసు. మనం పర్యావరణం పట్ల చేస్తున్నటువంటి అసాంఘిక కార్యకలాపాలు అనొచ్చండి. మనం పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం ఏ మాత్రం కూడా కృషి చేయట్లా. కాబట్టి ఇలాంటివన్నీ మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అవి నారా ChandrababuNaidu గారి వల్లే జరుగుతున్నాయి అనడం అనేది అవాస్తవం.
అయితే చంద్రబాబు గారు పర్యావరణానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారంటారా?
ఖచ్చితంగా అండి. పర్యావరణానికి ఆయన ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కాబట్టే రాష్ట్రంలో ఎక్కడా కూడా కరువు ప్రాంతం అనేది ఉండకూడదు అనే ఉద్దేశంతోనే ఆయన నిన్న హంద్రీనీవా ప్రాజెక్టు నుంచి నీళ్లు విడుదల చేయటం కావచ్చు. ఏంటి అంటే గోదావరి నుంచి వచ్చే నీరు సముద్రంలో కలిసిపోతుంది, దాన్ని కూడా ఎలా సద్వినియోగం చేసుకోవాలో మనందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది అని ఆయన అన్నారు. అంటేనే ఆయన దూరదృష్టి ఎంత దూరం ఉంది అని ఆలోచించండి. దానికి మీరందరూ కూడా నాకు సహకారం అందించండి అని కూడా ఆయన కోరటం జరిగింది. అప్పుడు ChandrababuNaidu గారు నిజంగా పర్యావరణాన్ని పరిరక్షించడానికి ఎంత బాగా ఆలోచిస్తున్నారు అన్నది మనందరం అర్థం చేసుకోవాల్సిన విషయం ఉంది.